Welcome to SB news. ఈరోజు బ్రేకింగ్ న్యూస్. సీతక్క నియోజకవర్గంలో ఆదివాసీలపై దౌర్జన్యం జరగడం సిగ్గుచేటని, ఆదాని అంబానీల కోసం ఆదివాసీలను తరిమేస్తారా అంటూ మంత్రి సీతక్కకు మావోయిస్టు కమిటీ సంచలన లేఖను విడుదల చేసింది. రేవంత్ రెడ్డికి సొంత అక్క లాంటిదని చెప్పుకునే సీతక్క నియోజకవర్గంలో ఆదివాసీలపై అటవీశాఖ అధికారులు దాడులు చేస్తుంటే ఎందుకు మౌనంగా ఉంటుందంటూ ఆ లేఖలో ప్రశ్నించారు. మోదీ, అమిత్ షా మానస పుత్రికలైన ఆదాని, అంబానీలకు అటవీ భూమి కట్టబట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ 49ని అమలు చేసిందన్నారు. వన్యప్రాణుల సంరక్షణ పేరుతో 339 గ్రామాలను ఖాళీ చేయించి అటవీ భూములన్నీ కార్పొరేట్ సంస్థలు కట్టబెట్టేందుకు సీతక్క భారీ కుట్ర చేస్తుందని ఈ లేఖలో పాల్గొన్నారు. జంతు సంరక్షణ పేరుతో కొమరంభీం జిల్లా ఆసిఫాబాద్, ములుగు, భద్రాద్రి జిల్లాలను తెలంగాణ చిత్రపటం నుంచి తుడిచివేసే ప్రయత్నం చేస్తున్నారని ఈ లెటర్లో ఆరోపించారు. రేవంత్ రెడ్డి కేబినెట్ లో అత్యంత కీలకమైన మంత్రి హోదాలో ఉండి ఆదివాసీలపై దౌర్జన్యం జరుగుతుంటే సీతక్క మౌనంగా ఉండటం దుర్మార్గమని ఈ లేఖలో పేర్కొంది మావోయిస్టు కమిటీ.